జై శ్రీరామ్.
హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ YY కళాకారుల టీవీ. ఈ ప్రోగ్రాం మా రామకృష్ణ కాలనీలో తీయడం జరిగినది. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. మా ఛానల్కు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇంకా గ్రూపులకు షేర్ చేయండి, మాకు సహకరించండి.
శ్రీ రాజా రామచంద్ర మహారాజ్ की మనుష్య హనుమాన్ की శ్రీ రాజా రామచంద్ర మహారాజ్ की.
జై. జై. జై.
రామచంద్రుడనురా రాజీవనేత్రుడా శ్యామల వర్ణుడ రామచంద్రుడనురా.
రాజీవనేత్రుడ శ్యామలవర్ణుడ రామచంద్రుడనురా.
రాజీవనేత్రుడా శ్యామల వర్ణుడ రామచంద్రుడనురా.
రాజీవనేత్రుడ శ్యామలవర్ణుడ రామచంద్రుడనురా.
భూమిందశరథ నందనుడనునే,
భూమిందశరథ నందనుడనునే.
భూమిందశరథ నందనుడనునే,
భూమిందశరథ నందనుడనునే.
నామము వాహించి మనుజ,
నామము వాయించే మనుజ.
నామము వాహించి మనుజ,
నామము వాయించే మనుజ.
పామరులను బ్రోచి ధనుజ,
పామరులను బ్రోచి మనుజ.
పామరులను బ్రోచి ధనుజ,
పామరులను బ్రోచి మనుజ.
రాజుల మదిని సమ్మతించగా,
రాజుల మదిని సమ్మతించగా.
రాజుల మదిని సమ్మతించగా,
రాజుల మదిని సమ్మతించగా.
పాములమై దుష్టాముల దుర్రి,
పాములమై దుష్టాముల
ప్రేమ మిత్రులకు ప్రేమించితిరా
ప్రేమ
రామచంద్రుడనురా, రాజీవనేత్రుడా శ్యామల వర్ణుడ రామచంద్రుడనురా.
రాజీవనేత్రుడ శ్యామలవర్ణుడ రామచంద్రుడనురా.
తల్లి కౌసల్య నా పినా తల్లులు కైకకు మిత్ర తల్లి కౌసల్య,
నా పినా తల్లులు కైకకు మిత్ర తల్లి కౌసల్య.
నా పినా తల్లులు కైకకు మిత్ర తల్లి కౌసల్య.
నా పినా తల్లులు కైకకు మిత్ర తల్లి కౌసల్య.
ప్రేమలరగా లక్ష్మణ భరత శత్రుఘ్నులు నా తమ్ములురా. ప్రేమలరగా లక్ష్మణ భరత శత్రుఘ్నులు నా తమ్ములురా.
హితబోధకుడు గురువు గారికి కలలో దర్శనమిచ్చెదరా. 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 ధరణిల రామకృష్ణ కాలని భక్తులనే రక్షించెదరా. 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 రామచంద్రుడనురా రాజీవనేత్రుడా శ్యామల వర్ణుడ రామచంద్రుడనురా.
రాజీవనేత్రుడా శ్యామల వర్ణుడ రామచంద్రుడనురా.
శ్రీ రాజా రామచంద్ర మహారాజ్ కి
జై.
అయ్యా మహారాజా, తమరి యొక్క నామధేయం ఏమిటి?
రాముని కొన్ని ప్రేమ.
తమరి యొక్క నగరం ఏమిటి? మీ యొక్క తల్లిదండ్రుల నామమేమిటి? పూర్వ స్థితిగతులను మా వినుల విందారగా తెలియజేయాలి.
మంత్రివర్య, నేను అయోధ్యాపురి పట్టణాన్ని పరిపాలించేటువంటి దశరథ మహారాజు యొక్క పెద్ద కుమారుడు.
అవును, తమరి అయిన దశరథ మహారాజు ప్రథమ పుత్రుడైన పెద్ద పుత్రుడు మీరు.
నా నామధేయం శ్రీరాముడు.
శ్రీరామచంద్రులు అంటారు మీ యొక్క నామధేయం.
నా నా తల్లి కౌసల్యాదేవి,
చెప్పండి. ఆ కౌసల్యాదేవి మీ యొక్క తల్లిగారి నామము.
అన్న తల్లులు కైక సుమిత్ర.
మీ యొక్క మీ తల్లియే కాక ఇంకిద్దరు కూడా పిల్ల తల్లులు ఉన్నారు. వా వారి యొక్క నామధేయము కైకా సుమిత్ర.
కైక సుమిత్ర. నాకు ముగ్గురు సహోదరులు కలరు,
వారి యొక్క నామధేయము
లక్ష్మణ, భరత, శత్రుఘ్నుడు.
అలాగా. అయితే తమరు ఇప్పుడు ఎక్కడికి వెళుతున్నారు?
నా తండ్రి గారైనటువంటి దశరథ మహారాజు వద్దకు వెళ్తున్నాను.
అలాగా, సరే వెళ్ళండి.
రామ పరంధామ రఘువంశ జలధి సోమ రామ పరంధామ
రఘువంశ జలధి సోమ రామ పరంధామ.
రఘువంశ జలధి సోమ రామ పరంధామ
రఘువంశ జలధి సోమ రామ పరంధామ.
అమిత గుణశీల మమ్మాదరించవేరా.
అమిత గుణశీల మమ్మాదరించవేరా.
అమిత గుణశీల మమ్మాదరించవేరా.
అమిత గుణశీల మమ్మాదరించవేరా.
రామ రాజ నామము శత విధాల స్మరణ చేస్తు
రామ పరంధామ రఘువంశ జలధి బ్రోవా రామ పరంధామ.
రఘువంశ జలధి బ్రోవా రామ పరంధామ.
రఘువంశ జలధి బ్రోవా రామ పరంధామ.
జై రాజా రామచంద్ర మహారాజుకి లక్ష్మణుడు.
జై.
జై శ్రీ రాజా రామచంద్ర మహారాజ్ కి.
జై.
మిత్ర సుమిత్ర తనయుడరా శుభగాత్రుడ దశరథ రాజపుత్రుడ.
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 పాత్రుడు రాముల యాజ్ఞను నిరతము.
పాత్రుడ రాముల యాజ్ఞను నిరతము.
పాత్రుడు రాముల యాజ్ఞను నిరతము.
పాత్రుడ రాముల యాజ్ఞను నిరతము.
స్తోత్రము చేసటి లక్ష్మణుడందురు.
స్తోత్రము చేసటి లక్ష్మణుడందురు.
స్తోత్రము చేసటి లక్ష్మణుడందురు.
స్తోత్రము చేసటి లక్ష్మణుడందురు.
మిత్ర సుమిత్ర తనయుడరా శుభగాత్రుడ దశరథ రాజపుత్రుడ.
మిత్ర సుమిత్ర తనయుడరా శుభగాత్రుడ దశరథ రాజపుత్రుడ.
దశరథ రాజు జనకుడు రా సుమిత్రదేవి నా జననీయురా.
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 కౌసల్య కైకాదేవి ఇరువురు పెద్ద తల్లులురా.
కౌసల్యా కైకాదేవి ఇరువురు పెద్ద తల్లులురా.
పూజనీయుడు గౌరవ పాత్రుడు.
పూజనీయుడు గౌరవ పాత్రుడు.
పూజనీయుడు గౌరవ పాత్రుడు.
పూజనీయుడు గౌరవ పాత్రుడు.
పూజనీయుడు గౌరవ పాత్రుడు శ్రీరాముడు మా
పూజనీయుడు గౌరవ పాత్రుడు శ్రీరాముడు మా అన్నయ్యురా.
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 గౌరవ పాత్రుడు శ్రీరాముడు మా అన్నయ్యురా.
హితబోధకుడు గురువు గారికి కలలో పరితపించితిరా. ధరణిలో రామ కృష్ణ కాలనీ భక్తులనే రక్షించరా.
ధరణిలో రామ కృష్ణ కాలనీ భక్తులనే రక్షించరా.
మిత్ర సుమిత్ర తనయుడరా శుభగాత్రుడ దశరథ రాజపుత్రుడ.
జై శ్రీ రాజా రామచంద్ర మహారాజ్కి జై.
జై. అయ్యా మహారాజా, తమరి యొక్క నగరమేమిటి, తమరి యొక్క నామధేయమేమిటి, మీ యొక్క పూర్వ స్థితి అంతా మా సభకు తెలియజేయండి.
ఓ మంత్రివర్య, నా వృత్తాంతము తెలియజేయమంటివా?
ఆ అలాగే.
మాది అయోధ్య నగర పట్టణము.
అయోధ్య నగర పట్టణం మీది.
మా తండ్రి అగు దశరథ మహారాజు, మా తల్లి అగు సుమిత్రాదేవి,
దశరథ మహారాజు. తమరి యొక్క తల్లియాగు సుమిత్రాదేవి,
కౌశల్య కైకాదేవి మా పెద్ద తల్లులు.
మీ పెద్ద తల్లులు అయిన కౌశల్య కైకాదేవి.
మా అన్నయ్య అగు శ్రీరామచంద్రుడు,
అలాగే. ఆ ఇంకా చెప్పండి.
మా సహోదరుడు భరత శత్రుఘ్నుడు, మా తమ్ముడు.
ఆ భరత శత్రుఘ్నులు. అవును.
ఇది నా వృత్తాంతం.
తమరు ఆ విన్నాము, కానీ తమరు ఇప్పుడు ఎక్కడికి వెళుతున్నారు?
మా తండ్రి అగు దశరథ మహారాజు పిలువనంపినాడు, అందుకే మేము మా తండ్రి దగ్గరికి పోతున్నాడు.
సరే, అలాగే వెళ్ళండి.
జై శ్రీ రాజా రామచంద్ర మహారాజ్కి జై.
జై.
జై రామ జానకి రామ,
జై జై రామ జానకి రామ,
జై జై రామ జానకి రామ,
జై జై రామ జానకి రామ,
పావన రామ పట్టాభి రామ,
పావన రామ పట్టాభి రామ,
పావన రామ పట్టాభి రామ,
పావన రామ పట్టాభి రామ,
ఆహా రామ అయోధ్య రామ,
ఆహా రామ అయోధ్య రామ,
ఆహా రామ అయోధ్య రామ,
ఆహా రామ అయోధ్య రామ,
జై జై రామ జానకి రామ.
జై శ్రీ రామ జానకి రామ.
జై బోలో రాజా రామచంద్ర మహారాజ్ కి
జై.
రాకేందు వదనుడరా,
రాకేందు వదనుడరా,
రాకేందు వదనుడరా,
రాకేందు వదనుడరా,
కైక కుమారుడ ధీరుడ శూరుడ,
కైక కుమారుడ వీరుడ శూరుడ,
కైక కుమారుడ ధీరుడ శూరుడ,
కైక కుమారుడ వీరుడ శూరుడ,
రాకేందు వదనుడరా,
రాకేందు వదనుడరా,
కాకటముగనను భరతుండనుదురు,
కాకటముగనను భరతుండనుదురు,
కాకటముగనను భరతుండనుదురు,
కాకటముగనను భరతుండనుదురు,
చేకొని పిలిచెను లోకములో.
లోపల
చేకొని పిలిచెను లోకము లోపల,
చేకొని పిలిచెరు లోకము లోపల
చేకొని పిలిచెను లోకము లోపల,
శ్రీకరుడను శుభకరుడను గనుడను
శ్రీకరుడను శుభకరుడను గరుడను,
శ్రీకరుడను శుభకరుడను గనుడను
శ్రీకరుడను శుభకరుడను గరుడను,
రాగేంద్ర వదనుడరా
రాకేందు వదనుడరా,
రాగేంద్ర వదనుడరా
రాకేందు వదనుడరా,
కైక కుమారుడ ధీరుడ శూరుడ
ఐక కుమారుడ వీరుడ సూర్యుడ,
కైక కుమారుడ ధీరుడ శూరుడ.
ఐక కుమారుడ వీరుడ సూర్యుడ.
శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి
జై. అయ్యా మహారాజా, తమరి యొక్క పురము ఏమిటి, తమరి యొక్క తండ్రి నామం ఏమిటి, తమరి నామం ఏమిటి, మీ నగరం ఏమిటి మాకు తెలియజేయండి.
ఆ మంత్రివారి, అలాంటివా మా యొక్క అగన మా యొక్క పురమంతుర అయోధ్యపురి మా పట్టణము.
ఆ అవును, ఈ యొక్క నగరమైన అయోధ్య నగరం
మా తండ్రి గారి పేరు దశరథ మహారాజు,
తమరి యొక్క తండ్రి గారి నామమైన దశరథ మహారాజు,
మా తల్లి గారు కైకాదేవి.
కైకాదేవి,
కౌసల్య సుమిత్ర మా యొక్క పెద్ద తల్లులు,
కౌశల్య సుమిత్ర పెద్ద తల్లులు.
మా యొక్క పెద్ద పెద్ద తల్లులు.
ఆ ఆ
మా సహోదరులు రాముడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు నా యొక్క సహోదరులు.
మీ యొక్క సహోదరులైన రాముడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు, తమరి నామమైన
రాముడు, లక్ష్మణుడు, శత్రుఘ్నుడు. నా యొక్క నామము భరతుడని అందరు.
భరతుడు అంటారు. తమరు నలుగురు అన్నదమ్ములు అన్నమాట.
నలుగురు అన్నదమ్ములు మేము, రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు.
సరే, ఆ ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
మా నా మా అయోధ్యపురి పట్టణంకి మా నాన్నగారు దగ్గర వెళ్తుంటుంది.
సరే సరే వెళ్ళండి.
శ్రీ రాజారాం
జై జై రా జై రాజా రామచంద్ర మహారాజుకి జై.
జై
జై రామ జానకి రామ,
జై జై రామ జానకి రామ,
ఆహా రామ అయోధ్య రామ,
ఆహా రామ అయోధ్య రామ,
పావన రామ పటాభి రామ,
పావన రామ పటాభి రామ,
నిత్యము నిన్నే కొలుచెద రామ,
నిత్యము నిన్నే కొలిచెద రామ,
ఆహా రామ అయోధ్య రామ.
ఆహా రామ అయోధ్య రామ.
మహారాజుకి.
జై.
జై బోలో రాజా రామచంద్ర భగవానికి, మానసుత హనుమానికి.
జై. జై.
నేనే శత్రుఘ్నుడరా,
నేనే శత్రుఘ్నుడరా,
నేనే శత్రుఘ్నుడరా,
నేనే శత్రుఘ్నుడరా,
రాముల రక్షక స్వామిని నమ్మిన,
రాముల లక్ష్మణ స్వామిని నమ్మిన,
రాముల రక్షక స్వామిని నమ్మిన,
రాముల లక్ష్మణ స్వామిని నమ్మిన,
మానక చెప్పితి దానవులనునే,
మానక తెప్పిది దానవులనునే,
మానక చెప్పితి దానవులనునే,
మానక తెప్పిది దానవులనునే,
రాజకుమారులను,
రణముల కూర్చటి రాజకుమారుల,
వనముల కూర్చటి రాజకుమారులను,
రణముల కూర్చటి రాజకుమారుల,
నేనే శత్రుఘ్నుడరా,
నేనే శత్రుఘ్నుడరా,
నేనే శత్రుఘ్నుడరా.
నేనే శత్రుఘ్నుడరా.
అయ్యా మహారాజా, తమరి యొక్క నామధేయమేమిటి, తమరి పురమేమిటి, తమరి యొక్క తల్లిదండ్రుల నామమేమిటి? మాకు మీ యొక్క పూర్వ వృత్తాంతమంతా తెలియజెప్పండి.
మంత్రివర్య, అయోధ్యని పరిపాలించేటువంటి దశరథ మహారాజు యొక్క కుమారులను నా యొక్క నామధేయము శత్రుఘ్నుడు అంటారు.
ఆ చెప్పండి. ఆ ఆ ఆ శత్రుఘ్నుడు అంటారు తమరి యొక్క నామధేయం.
అవును.
ఆ
నా యొక్క తల్లి పేరు సుమిత్రాదేవి.
సుమిత్రాదేవి అంటారు.
రాముడు, లక్ష్మణుడు, భరతుడు నా యొక్క సహోదరుడు.
రామలక్ష్మణులైన భరతులైన తమరి యొక్క అన్నగారు.
అవును.
ఆ
కౌసల్య కైకాదేవి నా యొక్క పెద్ద తల్లుడు.
ఆ తమరి యొక్క నామధేయం
శత్రు నా యొక్క నామధేయము శత్రుఘ్నుడు అంటారు నన్ను.
ఆ ఈ యొక్క నామధేయమైన చిత్రార్జుడు అని పిలుస్తారు.
అవును.
తమరు ఇప్పుడు ఎక్కడికి వెళుతున్నారు?
ఇప్పుడు మా తండ్రి గారు అయినటువంటి దశరథ మహారాజు గారి వద్దకు పోతున్నాను.
సరే కానివ్వండి, అలాగే వెళ్ళండి.
శ్రీ రాజా రామచంద్ర మహారాజ్ కి జై.
జై
జై రామ జానకి రామ,
జై జై రామ జానకి రామ,
పావన రామ పట్టాభి రామ,
పావన రామ పట్టాభి రామ,
ఆహా రామ అయోధ్య రామ,
ఆహా రామ అయోధ్య రామ,
నిత్యము నిన్నే కొలిచెద రామ.
నిత్యము నిన్నే కొలిచెద రామ.
శ్రీ రాజా రామచంద్ర మహారాజ్ కి, పవనసుత హనుమాన్ కి, ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి.
జై జై జై.
శ్రీ రాజారామచంద్ర మహారాజ్ కి, తమ్మి కంటి రాములంటి వేము కంటి పాములంటి,
జై. తమ్మి కంటి రాములంటి వేము కంటి పాములంటి,
తమ్మి కంటి రాములంటి ఏము కంటి పాములంటి,
తమ్మి కంటి రాములంటి వేము కంటి పాములంటి,
నా మదిలో చరణంబులు ఎప్పుడు నమ్మి తపము చేతు,
నా మదిలో చరణములు ఎప్పుడు నమ్మి తపము చేతు,
నా మదిలో చరణములు ఎప్పుడు నమ్మి తపము చేతు,
నా మదిలో చరణములు ఎప్పుడు నమ్మి తపము చేతు,
దశరథ తనయ వరుని మరువనయ్య మరువనయ్య,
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 పరమ పురుష భవ భంజన గరుడ గమన ఇటురారా,
పరమ పురుష భవ బంధన గరుడ గమన ఇటురారా,
పరమ పురుష భవ భంజన గరుడ గమన ఇటురారా,
పరమ పురుష భవ బంధన గరుడ గమన ఇటురారా,
తమ్మి కంటి రాములంటి ఏమో కంటి స్వాములంటి.
తమ్మి కంటి రాములంటి వేము కంటి పాములంటి.
శ్రీ రాజారామయ్య మహారాజుకి
జై
అయ్యా మునీంద్ర, మా పదివేల నమస్కారం.
చల్లగా వర్ధిల్లుము.
తమరి యొక్క నామధేయం ఏమిటి? మీ యొక్క నగరం ఏమిటి? మీరు ఇప్పుడు ఎక్కడికి వెళుతున్నారు? మాకు మీ యొక్క పూర్వ స్థితిగతులను తెలియజేయండి.
మంత్రివర్య, నా నామాధేయము వశిష్ఠ వారంటారు.
తమరి యొక్క నామధేయము వశిష్ఠుల వారు అంటారు.
వశిష్ఠ వారందరు. నేను అయోధ్య నగరము పరిపాలించేటువంటి దశరథ మహారాజు సేవార్థమై వారి వద్దకు పోతున్నాను.
ఆ ఆహా
మేము వారి యొక్క కులగురులము.
ఆ
మా యొక్క సతీదేవి అరుంధతి అని నామము గలది. ఇది నా వృత్తాంతము.
తమరి యొక్క ఆహా
శ్రీ రజారామ మహారాజుకి.
జై.
రామ పరంధామ రఘువంశ జలధి సోమ, రామ పరంధామ
రఘువంశ జలధి సోమ రామ పరంధామ,
రఘువంశ జలధి సోమ రామ పరంధామ,
రఘువంశ జలధి సోమ రామ పరంధామ,
అమిత గుణశీల మమ్మాదరించవేరా,
అమిత గుణశీల మమ్మాదరించవేళ,
అమిత గుణశీల మమ్మాదరించవేరా,
అమిత గుణశీల మమ్మాదరించవేళ,
శ్యామలాంగ నీ నామము శత విధాల స్మరణ చేతు రామ పరంధామ రఘువంశ జలధి సోమ,
రామ పరంధామ రామ పరంధామ,
రఘువంశ జలధి సోమ రామ పరంధామ. శ్రీ రాజా రామచంద్ర మహారాజుకి.
జై బోలో పవన సుత హనుమానికి.
జై.
అయ్యా ఆ
మంత్రివర్య, మీ కులగురు అయినటువంటి వశిష్ఠ మహారాజు వశిష్ఠ మహామహర్షి వచ్చిందని ఈ యొక్క దశరథ రాజు గారు తెలుపు.
ఆ అలాగే తెలుపువాడు. అయ్యా మహారాజా ప్రణామాలు. మీ యొక్క కులగురువులైన వశిష్ఠ మహర్షులు వచ్చినారు, మిమ్ముల తోడుకొని రమ్మనుకున్నాడు. అవును రండి.
ధన్యుడనైతిని మౌనివరా, ధన్యుడనైతిని మౌనివరా, తాపక దర్శన భాగ్యమటుటల్ మాన్యతగాంచె నా యొక్క క్రతువు, మా యొక్క పాపము హరించెన్ సామాన్యులకిటి భాగ్యమందులకై నన్ను లభించునొక్క నన్నీయగా తలంచక దయామంచి చూడుమి కాదు నందనా. గురువరేణ్య, ఓ గురువరేణ్య, మీరు విచ్చేసిన కారణం ఏంటో నాకు తెలుగు కదా.
దశరథ రాజా చల్లగా వర్ధిల్లుము. దశరథ రాజా, ఈ అయోధ్యాపురవాసులు మీరు మీ కుమారులు అంతా క్షేమమే కదా?
క్షేమంగానే ఉన్నారు కదా?
మీ యొక్క కుమారులైన రామలక్ష్మణ భరత శత్రుఘ్నులను చూసి బహునాళ్ళు అవుతున్నది. వారిని చూడాలని ఇటు వచ్చి తిని ఒకసారి రావింపు.
అలాగే
అలాగే మౌని వర్య, మీరు రాస్తున్నారు కండు అలాగే రావిస్తాం.
మీరు
శ్రీ రాజారాం మహారాజుకి, హనుమానికి.
జై జై జై. జనకావందనమిదిగో జననీ వందనమిదిగో, జనకావందనమిదిగో జననీ వందనమిదిగో, జననీ జనకులారా వందనమిది చేసెదాను, జననీ జనకులారా వందన.
చేసేదాను.
నేను చూడగ మామదికి
సంతోషమాయనండి. నిన్ను చూడమామదికి సంతోషమాయనండి. జనక వందనము, జననీ వందనము.
చల్లగా వర్ధిల్లలు.
శ్రీ రాజా రామచంద్ర మహారాజ్ కి భక్త హనుమానికి ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి శ్రీ రాజా రామచంద్ర మహారాజ్ కి.
జై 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 జై.
కుమారులు
కుమారులారా, రామ శ్రీరామ ప్రేమ రక్షణిదే ఘనశ్యామ.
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 రారా కుమార ఆచారానే జనకుడాను.
రారా కుమార చారానే జనకుడా.
రారా కుమార ఆచారానే జనకుడాను.
రారా కుమార చారానే జనకుడా.
వీరులు గణ శూరులు గుణవారలు మా దొరలు మీరు.
వీరులు రణశూరులు గుణవారలు నా దొరలు మీరు.
వీరులు గణ శూరులు గుణవారలు మా దొరలు మీరు.
వీరులు రణశూరులు గుణవారలు నా దొరలు మీరు.
దండిగా మేము గంటిని మీ వాత నిండి ఉంటిమి.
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 పుండారి కాక్ష గంగ కొండ మీ అండనుండ.
పుండారి కాచగంగ కొండ మీ అండనుండ.
పుండారి కాక్ష గంగ కొండ మీ అండనుండ.
పుండారి కాచగంగ కొండ మీ అండనుండ.
కొండ మీ అండనుండ మిమ్ము ఎడబాసియుండ.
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 రామ శ్రీరామ ప్రేమ రక్షణిదే ఘనశ్యామ.
రామ శ్రీరామ ప్రేమ రక్షణిదే ఘనశ్యామ.
రక్షణిదే ఘనశ్యామ.
రక్షణిదే ఘనశ్యామ.
ఆహా, కుమారులారా, ఎన్నియో నోములు, ఎన్నియో తపస్సులు, ఎన్నియో యజ్ఞముల పుణ్య ఫలితముగా మీరు నా యొక్క కుమారులుగా జన్మించుటకు నిజముగా నాకు చాలా ఆనందముగా ఉన్నది. చాలా కాలమున ఇక నాకు సంతానమే కలగలేమో అన్న సమయమున మీరు నా యొక్క కుమారుడుగా జన్మించుటకు నాకు చాలా ఆనందంగా ఉన్నది కదా. కుమారులారా, మనం అంతఃపురంకు వెళ్దాం పదండి. జై రామ రఘువంశ జలధి సోమ రామ పరంధామ
రామ పరం రఘువంశ జలధి సోమ రామ పరంధామ
రఘువంశ జలధి సోమ రామ పరంధామ
రఘువంశ జలధి సోమ రామ పరంధామ
అమిత గుణశీల మమ్మాదరించవేరా,
అమిత గుణశాల మమ్మాదరించవేరా
అమిత గుణశీల మమ్మాదరించవేరా.
అమిత గుణశాల మమ్మాదరించవేరా.
శ్యామలోచనీ నామక జల విలాల శరణు చేతు రామ పరంధామ.